అనేక ప్రాంతాల్లో నేరాలు చేసిన ఇద్దరు స్నేహితులను అరెస్టు చేసి జైలుకు పంపించినట్టు శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి చెప్పారు. ఎస్పీ కథనం మేరకు ఇద్దరు యువకులే ఓ జైల్లో కలిసి స్నేహితులుగా మారారు. నాటి నుండి వారిలో ఒకరు చోరీలకు పాల్పడుతుంటే మరొకరు ఆ సొత్తును తాకట్టు పెట్టేవారు. ఇటీవల ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన ఓ చోరీ కేసులో పట్టుబడిన నిందితులను విచారించగా మొత్తం 32 కేసుల్లో సుమారు 1 కిలో 206 గ్రాముల బంగారం అపహరించినట్లు అంగీకరించారని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి మీడియాతో చెప్పారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పత్తికాయవలస గ్రామానికి చెందిన పున్నాన రాంబాబు అలియాస్ నిహన్ విజయవాడలో ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. కొంతకాలం క్రికెట్ కోచ్ వద్ద శిక్షణ పొందారు. జులాయి పనులకు అలవాటు పడి దొంగతనాలు నేర్చుకుని దొంగతనాలు చేయటం వృత్తిగా చేసుకున్నారని ఎస్పీ చెప్పారు. ఈయనపై గుంటూరు, విజయవాడ, ఎస్కోట, విజయనగరం, రాజాం, చీపురుపల్లి, రణస్థలం, లావేరు పోలీస్ స్టేషన్లలో 30 కేసులు నమోదయ్యాయని ఎస్పీ చెప్పారు. వివిధ కేసుల్లో చోరీకి పాల్పడిన 84.5 లక్షల విలువ కలిగిన బంగారం పట్టుబడిన నిందితులను కేసు దర్యాప్తులో భాగంగా విచారణ చేయగా సదరు నేరస్తులు ఎచ్చెర్ల, లావేరు, శ్రీకాకుళం 1వ పట్నం, శ్రీకాకుళం రూరల్, 2 టౌన్, గారా, పొందూరు, పోలాకి, విశాఖపట్నం సిటీ, పిఎంపాలెం పోలీస్ స్టేషన్లో వారు నేరం చేసినట్లు అంగీకరించినందుకు ఆయా కేసులలో కేసు సొత్తును రికవరీ చేయటం జరిగిందన్నారు.
ఒక ఇంటి దగ్గర దీనికి సంబంధించిన కీస్ని షూ ర్యాక్లో షూస్లో పెట్టారు. సో ఇది అతను తెలుసుకొని షూస్లో ఉన్న కీస్ని తీసి ఆ ఇంటి కీస్ని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళడం జరిగింది. ఇంకొక ఇంటికి సంబంధించి కీస్ పక్కన మన బ్రష్ బాక్స్ ఉంటుంది కదా, సో అందులో పెట్టారు. ఆ కీస్ ఈయన అక్కడ చూసి తీసుకోవడం జరిగింది. ఇంకొక ఇంటికి సంబంధించి ఆ కీస్ని వచ్చి మనకి ఇక్కడ పక్కన కిటికీలో అక్కడ పక్కన పెట్టి వెళ్ళారు. సో ఎందుకంటే మనం ఎవరో ఒకరు ఏదో ఒక పని మీద వెళ్తాం, మన ఇంట్లో వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి తెలియాలని చెప్పి అక్కడ పెట్టి వెళ్ళారు. ఆ కీస్ని తీసుకొని ఈయన లాక్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకొక ఇంట్లో వచ్చేసి దాని లాక్స్ వచ్చి మనకి ఎలక్ట్రికల్ మీటర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిసిటీ మీటర్ ఏదైతే ఉంటుందో దానిపైన పెట్టి ఉన్నారు. సో అక్కడ నుంచి ఆయన అది తీసుకోవడం జరిగింది. సో ఈయన ఒకసారి లాక్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఏ వస్తువుని డిస్టర్బ్ చేయడం కానీ టచ్ చేయడం కానీ ఉండదు. ఎక్కడైతే మనకు గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయో అందులో సపోజ్ ఒక 5 ఆర్నమెంట్స్ 6 ఆర్నమెంట్స్ ఉంటే ఆయన ఒకటి మాత్రమే రెండు మాత్రమే తీస్తారు, అన్నీ కూడా తీయరు. సో మనకు చాలా కేసెస్లో వీటిల్లో ఏంటంటే దొంగతనం జరిగిన విషయం కూడా ఇంట్లో వాళ్ళకి తెలియలేదు. మనము అక్కడికి వెళ్ళి చెప్పిన తర్వాత వాళ్ళకి వాళ్ళు చెక్ చేసుకొని అప్పుడు ఇది దొంగతనం జరిగింది అన్న విషయాన్ని వాళ్ళు చెబుతున్నారు. కొన్ని కేసెస్లో అయితే ఆ చైన్ 1, 2 మిస్ అవ్వడం వల్ల నువ్వే మిస్ చేసావని చెప్పి హస్బెండ్ వైఫ్కి గొడవలు జరగడం, అన్నదమ్ముల మధ్య గొడవలు జరగడం కూడా జరిగింది కొన్ని హౌసెస్లో ఇది. సో దీనికంతా కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కడైతే కీస్ని మనం ఇంట్లో రెగ్యులర్గా ఒక దగ్గర పెట్టి వెళ్తామో ఆ ప్లేసెస్ దానికి తెలియడం ఒకటి, లోపల ఎన్ని వస్తువులు ఉంటే అన్నింటినీ దొంగతనం చేయకుండా ఒకటి రెండు వస్తువులనే తీస్తారు ఆ ఇంట్లో. సో ఇది వీళ్ళ ఎంఓ. సో దాని ప్రకారం చేయడం వల్ల చాలామందికి పబ్లిక్కి కూడా చాలామందికి దొంగతనం జరిగిన విషయం కూడా తెలియలేదు వీళ్ళ.
సార్, పోలీస్ వారు మా ఇంటికి వచ్చి దొంగతనం జరిగింది ఒకసారి చెక్ చేసుకున్నంత వరకు కూడా మాకు తెలియదు సార్. ఈ విషయంలో శాతం నేను పోలీస్ వారికి జీవితాంతం రుణపడి ఉంటాను సార్. మా అమ్మ కూలి పనికి వెళ్తారు సార్, నేను ఇక్కడ కరెంట్ పని అది చేసుకుంటూ ఉంటాను సార్. మా దగ్గర ఉన్న కేవలం ఆస్తి మాత్రం అది ఒక్కటే సార్. అది కూడా దొంగతనం చేసేసి వెళ్ళిపోయారు సార్.
మనం ఐడెంటిఫై చేసినాం.
పోలీసు వాళ్ళు వచ్చి చెప్పినంత వరకు కూడా మాకు తెలియదు సార్.
ఈ నెల 3వ తారీఖున మా పోలీసు వన్ టౌన్ పోలీసులు మా ఇంటికి వచ్చారు. మీ ఇంట్లో ఏదైనా బంగారం పోయిందని అడిగారు. లేదని చెప్పాము.
అలాగే అలాగే మనం వస్తానంటే ఎంత మంచిగా అమ్ముతారు 20 అయిపోవడం.
ఒకసారి చూసుకోండి అని చెప్తే మేము ఎందుకైనా మంచిదని చెప్పేసి చూసుకున్నాం. అందులో 5.5 తులాల వస్తువు అనేది ఒకటి లేదు. వెంటనే వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాం. కంప్లైంట్ తీసుకోమన్నారు. చూసేసరికి ఆయన చెప్పారు, మీ వస్తువు ఇది ఉంది, రిపోర్ట్ చేసుకుని చెప్పి దొరికింది సార్ వస్తువు. ఎస్పీ ఆఫీస్ గారికి చాలా నమస్కారాలు సార్. మీ దయ వల్ల మాకు వస్తువు దొరికింది.